అన్నదాతలకు అండగా ఉంటా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలోని రైతన్నలకు అండగా ఉంటారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. ఆమె గురువారం నాడు కోవూరు మండలంలోని ఇనమడుగు గ్రామంలో నూతనంగా నిర్మించిన హెచ్పీసీఎల్ పెట్రోల్ బంకును పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డెల్టా నియోజకవర్గాన్ని లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాలు సాగు చేస్తున్న రైతన్నలకు సాగునీరు అందించడంలో ముందుంటారని అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో రైతులు పండించిన పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే వారి అకౌంట్లకు నగదు జమ చేయడం జరిగిందన్నారు. పడుగుపాడు సొసైటీ రైతులను అభివృద్ధి చేయడంలో ముందున్నానన్నారు. జెట్టి గోపిరెడ్డి ఆధ్వర్యంలో సొసైటీ లాభాల బాటలో నడుస్తుందన్నారు. రైతులు, ప్రజలు, వాహనదారులు ఈ పెట్రోల్ బంకు పురోభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కొల్లా సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీలకు సంబంధించి ఏదైతే రైతులకి అవసరమో అదంతా ఆయన చేయగలడు అనే నమ్మకంతోనే మీకు ఇంత మంచి పెన్నాడెల్టా చైర్మన్ ఇచ్చాను అని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులను ఆదుకోవడంలో ఎప్పుడు కూడా ఈ పడుగుపాడు సొసైటీ అందరికన్నా ముందుంది, ఆదర్శంగా నిలిచింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియాగా లక్షా చిల్లర ఎకరాలు పారుదల కలిగిన మన నియోజకవర్గంలో ఎంతో మంది రైతన్నలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో అండగా ఉంటానని చెప్పి ధాన్యం కొనుగోలప్పుడు కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాం. రాబోయే రోజుల్లో అలాంటివి కూడా లేకుండా ముందు జాగ్రత్తల చర్యలతో రైతులకి సకాలంలో పంటలు కొలిసేటట్టు వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు సారు నేను పోయినసారి డ్రయర్లు చాలా అవసరం మనకి అని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం ఈసారి ధాన్యం కొరికే కొలిసేటప్పటికైనా కొన్ని డ్రయర్లు మనం తెప్పించుకోగలిగితే రైతులకందరికీ అది ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మనకి కల్లాలు కూడా చాలా అవసరం అని చెప్పి మన కాన్స్టిట్యున్సీలో రైతులు అందరూ కూడా జరగడం జరిగి అడగడం జరిగింది. అది మనం గవర్నమెంట్ లో కూడా దాని గురించి మాట్లాడున్నాము. ఎక్కడెక్కడైతే మనకి అవకాశం ఉండి స్థలాలు ఉన్నాయో అక్కడంతా కూడా త్వరలో ఆ కల్లాలు చేసుకోవడానికి కూడా ఏదో ఒక ప్రాతిపదికలో మనము నిధులు సమకూర్చుకొని కల్లాలు కానీ గోడౌన్లు కానీ ఇవన్నీ కూడా నిర్మించుకుంటామని చెప్పి మీకు అందరికీ నేను మాటిస్తున్నాను.